Sage Media YouTube channel ప్రేక్షకులకు, మిత్రులకు, కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో మనందరికీ ఆశ, ఆనందం, విజయం, శాంతిలను ప్రసాదించాలని కోరుకుంటున్నాను. మీరందరూ మీ లక్ష్యాలను సాధించి మీ కలలను నిజం చేసుకోవాలని, మీ అందరికీ మంచి ఆరోగ్యం, సంతోషం, సమృద్ధి కలగాలని ఈ నూతన సంవత్సరంలో మనందరం కొత్త ఆశలు, కొత్త కలలతో ముందుకు వెళ్దాం. మన కలలను నిజం చేసుకోవటానికి కష్టపడదాం. మన కుటుంబ సభ్యులతో, మిత్రులతో సంతోషంగా ఉందాం. మన సమాజానికి సేవ చేయటానికి ప్రయత్నిద్దాం. రెండు వేల ఇరవై ఆరుకి మలుపు రావడంతో లక్షలాది మంది వాట్సాప్ వినియోగదారులు ఇప్పటికే ఆరోగ్యం, శ్రేయస్సు మరియు ఐక్యత కోసం శుభాకాంక్షలు తెలుపుతూ సందేశాలను పంపడానికి సిద్ధమవుతున్నారు. కొత్త ఆశలు, కొత్త కలలు, కొత్త అవకాశాలను అందిపుచ్చుకునే సమయం ఇది. ఏది ఎలా ఉన్నా ప్రతి ఏడాది మంచి జరగాలని కోరుకుందాం కోరుకుంటాం. ఈసారి కూడా దాదాపు అందరూ అదే చేస్తారు. మరి మీ గురించే కాకుండా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి నూతన సంవత్సర గత పాఠం, వర్తమానం, కృషి, భవిష్యత్తు, విజయం మీ కుటుంబానికి రెండు వేల ఇరవై ఆరు శుభాకాంక్షలు. కష్టాలు తాత్కాలికం, కలలు శాశ్వతం. మీ జీవితంలో కొత్త వెలుగులు నింపే రెండు వేల ఇరవై ఆరు కావాలి. రైతులు, గ్రామీణ ప్రేక్షకులకు పంటలకు మంచి వర్షాలు, ఇళ్లకు ఆనందాలు, జీవితాలకు శాంతి. ప్రతి రైతుకు రెండు వేల ఇరవై ఆరు సుభిక్షంగా ఉండాలని, రెండు వేల ఇరవై ఆరు కుటుంబ విలువలతో ఆరోగ్యం, ఐక్యత, ఆనందం ఈ మూడింటితో నిండిన సంతోషకరమైన రెండు వేల ఇరవై ఆరు మీ ఇంటికి రావాలి. కొత్త సంవత్సరం, కొత్త ఆశలు, కొత్త విజయాలు. రెండు వేల ఇరవై ఆరు ఘనంగా స్వాగతం పలుకుదాం, ఆనందంగా ఉందాం. మీ Sage Media ఛానల్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి సంతోషకరమైన నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఆరు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ కుటుంబరావు.